Science city of Andhra Pradesh ఎక్కడుంది? ఏడేళ్ల కిందటైతే ఈ ప్రశ్నకు ఒకే ఒక సమాధానం తిరుపతి. మరిప్పుడు అమరావతికి తరలిపోతుందా అనే అయోమయం తెరపైకొచ్చింది. ఇంతకీ టెంపుల్ సిటీ తిరుపతికి మరో ఐకాన్ సైన్స్ సిటీనా, స్పేస్ సిటీనా?
Tirupati Space City, we are having an advantage of Sriharikota for launching pad. Tirupati will be a space, we are going to start space city.
Temple city తిరుపతిని స్పేస్ సిటీగా కూడా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది ఏపీ ప్రభుత్వం. ఈ సందేశం ఖచ్చితంగా తిరుపతికి శుభ సంకేతమే. కానీ సైన్స్ సిటీ మాటేంటని కలవరపెడుతున్నారు తిరుపతి వాసులు. బ్రాహ్మాండ్ మ్యూజియం ఇప్పుడంటే ఇలా చిక్కిపోయి కనిపిస్తుంది, కానీ ఏడేళ్ల కిందట ఈ శిలాఫలకాన్ని బ్రహ్మాండంగా ఆవిష్కరించారు. Science city of Andhra Pradesh science బోర్డులు ఇప్పటికీ కనిపిస్తున్నాయి, కానీ నిర్మాణ జాడలు లేవు. ఏడుకొండలవాడి చెంతన ఏడేళ్ల క్రితం చేసిన ప్రకటన ఇప్పటికీ అయోమయంగానే ఉంది. రెండు వేల పదిహేడు జనవరిలో తిరుపతి వేదికగా ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ మహాసభను ఘనంగా నిర్వహించారు. నోబెల్ గ్రహీతలు సహా దేశ విదేశాల నుంచి శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. ఏపీ నుంచి నోబెల్ గ్రహీతగా ఎంపికైన వారికి పది కోట్ల రూపాయల ప్రైజ్ మనీ సహా తిరుపతిలో సైన్స్ సిటీ నిర్మిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. Tirupati regional centre S V zoo park ప్రాంతంలోని డెబ్బై ఎకరాలను సైన్స్ సిటీ ఏర్పాటుకు అనువైన స్థలంగా గుర్తించారు. సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై ఎనిమిది ఏలో యాభై పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు, సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు, మొత్తం డెబ్బై పాయింట్ ఒకటి ఒకటి ఎకరాలను ఏపీ సైన్స్ సిటీ కోసం లీజుకి ఇవ్వడానికి టీటీడీ అప్పట్లో అంగీకరించింది. ఆ మేరకు ప్రభుత్వం రెండు వేల పదిహేడు ఆగస్టు పదహారున జీవో నంబర్ మూడు వందల అరవై ఐదును జారీ చేసింది. రెండు వేల పదిహేడు జనవరి నాలుగున C M Chandrababu A P science city నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. విద్యార్థులకే కాదు సకల జనులకు సైన్స్ పట్ల అవగాహనను, ఆ ఆసక్తిని పెంచేలా బ్రహ్మాండంగా సైన్స్ సిటీని నిర్మించాలని సంకల్పించారు. అంతర్జాతీయ స్థాయిలో రీసెర్చ్ ఇన్నోవేషన్ క్లస్టర్ గా తిరుపతి సైన్స్ సిటీని అభివృద్ధి చేయాలన్న ప్రణాళికకు తగ్గట్టుగా బ్రహ్మాండ్ మ్యూజియం అని పేరు పెట్టారు. నిర్వహణ నిధుల కేటాయింపుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా జరిగాయి. కానీ ఆ తర్వాత రెండేళ్ల పాటు పనులు ముందుకు సాగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో సార్వత్రిక ఎన్నికలు రావడంతో తిరుపతి సైన్స్ సిటీకి గడ్డుకాలం వచ్చింది. ప్రాతిపాదిత స్థలం ఇలా గడ్డి చెట్లమయంగా మారింది.
బ్రహ్మాండ్ సైన్స్ మ్యూజియంతో పాటు ఏడు మ్యూజియంలు ఈ సెంటర్లో రావాల్సిన అవసరమైతే ఉంది. అయితే ఈ నిర్మాణం చేపట్టేందుకు అప్పటి ప్రభుత్వం కేంద్రంతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపిన నిర్మాణాన్ని మాత్రం చేపట్టలేకపోయింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో స్పిరిచువల్ సిటీగా ఈ ప్రాంతంలో నూట ముప్పై ఎనిమిది ఎకరాల టీటీడీ స్థలాన్ని ప్రభుత్వానికి కేటాయించడం, ఆ తర్వాత ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడంతో సైన్స్ సిటీ నిర్మాణం కూడా అటకెక్కిన పరిస్థితి. అయితే ఈ సైన్స్ సిటీ ఇక్కడే ఉండబోతుందా, లేదంటే అమరావతికి ఏపీ సైన్స్ సిటీ తరలబోతుందా? ఇదే ఇప్పుడు చర్చగా మారింది.
అది సంగతి. తిరుపతిని స్పేస్ సిటీగా అభివృద్ధి చేయాలన్న సర్కారు వారి నిర్ణయాన్ని స్వాగతిస్తున్న తిరుపతి వాసులు సైన్స్ సిటీ తరలిపోతుందా అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టుగా సాగితే ఈ ప్రాంతం విజ్ఞాన కేంద్రంగా వెలుగులు పంచేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. తిరుపతిలోనే సైన్స్ సిటీ నిర్మాణం జరగాలంటున్నారు.
I hear and I can forget, I see and I can remember, I do and I can understand. అంటే మనకి శాస్త్రీయ దృక్ప దృక్పథం పెరగాలి అన్నా, ఒక విషయాన్ని కూలంకుషంగా అర్థం చేసుకోవాలన్నా దాన్ని మనం చదవటం కాకుండా దాన్ని మనం ఫీల్ అవ్వాలి. మనకు ఆల్రెడీ ఇక్కడ ఒక సైన్స్ సెంటర్ ఉంది, దాంతోపాటుగా సైన్స్ సిటీ అనేది వస్తే ఏమవుతుందంటే మరిన్ని విషయాల పట్ల మనం అవగాహన కల్పించేదానికి వీలు పడుతుంది. ఇంకోటి మీరు గమనించినట్లయితే ఇప్పుడు రీసెంట్ ఒక నాలుగైదు సంవత్సరాల మధ్యలో జరిగిన డెవలప్మెంట్స్ వల్ల మన తిరుపతి మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఎగ్జి ఎడ్యుకేషనల్ హబ్గా మారింది. చాలామంది మన స్టూడెంట్స్ని వచ్చే వాళ్ళని కానీ భావితరాలను కానీ మనం మోటివేట్ చేయాలి అంటే ఒక స్ట్రాంగ్ బిల్డప్ అవసరం. వాళ్ళ చదువుకునే సైన్స్ పట్ల అవగాహన పెంచడమే కాకుండా ఫ్యూచర్లో మనకి ఏం కావాలి, మన దేశానికి ఏం చేయాలి, మన దేశం అభివృద్ధి చెందడానికి ఇప్పటికీ మనం చెప్తూ ఉండే ఏంటంటే భారతదేశం అనేది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం అంటాం. అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అంటే మనకి ఇన్నోవేషన్స్ కావాలి.
సంకల్పానికి నిదర్శనంగా శంకుస్థాపన బోర్డు ఉంది. డెబ్బై ఎకరాల భూమి రెడీగా ఉంది. అన్నీ ఉన్నా నిర్మాణ పనులు మాత్రం అడుగు కూడా ముందుకు సాగలేదు. ఇక ycp ప్రభుత్వ హయాంలో కొత్త మలుపు తెరపైకి వచ్చింది. స్పిరిచువల్ సిటీ ఏర్పాటు కోసం నూట ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాల భూమిని కేటాయించారు. సైన్స్ సిటీని రద్దు చేస్తున్నట్టు ప్రకటించలేదు, కానీ టీటీడీ ఇచ్చిన భూములను వెనక్కి తీసుకోవడంతో బ్రహ్మాండ్ మ్యూజియం మరుగున పడ్డట్టేనా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. కట్ చేస్తే ఇటు సైన్స్ సిటీ నిర్మాణము కాలేదు, అటు స్పిరిచువల్ సిటీ సాకారము కాలేదు. కూటమి అధికారంలోకి వచ్చాక సైన్స్ సిటీ వ్యవహారం మళ్లీ చర్చగా మారింది.
విజ్ఞాన వ్యాప్తి కోసం శాస్త్ర సాంకేతిక పరిశోధన పట్ల ఆసక్తి పెంచడం కోసం తిరుపతి వేదికగానే జరిగిన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్లో తిరుపతిలో సైన్స్ సిటీ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వం భావించి ఇందుకు తగ్గట్టుగానే భూమి పూజ కూడా చేసిన ప్రాంతమే ఇది. దాదాపుగా డెబ్బై ఎకరాలకు పైగానే ఉన్న టీటీడీ స్థలాన్ని లీజుకు తీసుకున్న ప్రభుత్వం ఈ మేరకు శంకుస్థాపన కూడా చేసింది. అయితే ఏడేళ్లుగా ఎలాంటి నిర్మాణ పనులు చేపట్టకపోవడంతో సైన్స్ సిటీ నిర్మాణం తిరుపతిలో జరగబోతుందా లేదా అన్నదే ఇప్పుడు ప్రశ్నగా మారింది. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, టీవీ నైన్, తిరుపతి నుంచి.